హాయ్ అండి అందరికీ, నేను మీ హారికా జైపాల్. ఈరోజు ఇంకా ఇంపార్టెంట్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. అది కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్ల గురించి అన్నమాట. తెలుసు కదా మ్యాటర్ ఏంటో తెలుసుకునే ముందు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే చివరి వరకు చూశాక మర్చిపోకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. మీరు ఇచ్చే ఆ ఒక లైక్ నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అట్ the same time ఈ ఇన్ఫర్మేషన్ తెలియని వాళ్ళకి ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఓకే, మనం లేట్ చేయకుండా మనం మ్యాటర్ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడైతే డబల్ బెడ్రూమ్ ఇండ్లకు అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళకి మెసేజ్లు అయితే వస్తున్నాయండి. మీకు డబల్ బెడ్రూమ్ ఇండ్లు వచ్చింది అన్న లాగా మెసేజ్ అయితే వస్తున్నాయన్నమాట. సో ఎవరెవరికి మెసేజ్ వస్తుంది, దానికి అర్హత ఏంటి, at the same time double bedroom ఇండ్లు కొంతమందికి ఆల్రెడీ కేటాయించారు, కొన్ని ఏరియాస్లలో ఉండట్లేదు. అయితే ఈ ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళకు ముందుగానే సర్వేకి వస్తున్నారని చెప్పడంతో ఆ టైంకి వాళ్ళు వెళ్ళి అక్కడ ఉండి సర్వే కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఇంతకు ముందుకు ఎక్కడ ఉంటున్నారో అక్కడికి వెళ్ళిపోవడం జరుగుతుంది. సో దానివల్ల రియల్గా అర్హులా అనర్హులా అని తేల్చడం చాలా కష్టమైంది. మరి ఎలా ఫైండ్ అవుట్ చేసింది గవర్నమెంట్ అర్హు అనర్హులని, వాళ్ళకి ఇండ్లు ఎలా క్యాన్సిల్ చేస్తుంది అంటే వాళ్ళకి ఇచ్చిన ఇండ్లలో వాళ్ళు ఉండట్లేదు అని వాళ్ళ కరెంట్ బిల్తో వాళ్ళని డిసైడ్ చేసింది అనమాట. సో ముందే ఇన్ఫర్మేషన్ పాస్ చేయడం వల్ల దొరకట్లేదని చెప్పేసి ఇలా సర్వే అయితే స్టార్ట్ చేసింది అనమాట. ఖచ్చితంగా అనర్హులైతే వాళ్ళ దగ్గర నుంచి ఇల్లు తీసుకొని అర్హులకు ఇవ్వడానికే ట్రై చేస్తున్నారనమాట. మ్యాక్సిమం
కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చెప్తాను చూడండి. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పొందిన లబ్ధిదారుల్లో అనర్హులు ఎంతమంది ఉన్నారనే లెక్కలను హౌసింగ్ అధికారులు తీస్తున్నారు. ఇందులో భాగంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో అన్ని ఇండ్లలో తనిఖీలు చేశారు. సర్వే చేస్తున్నట్లు ముందే ప్రకటించడంతో అధికారులు వస్తున్నారని తెలిసి ఇతర ప్రాంతాల్లో ఉన్న లబ్ధిదారులు డబుల్ ఇండ్లకు వచ్చి సర్వేలో పాల్గొని తిరిగి వెళ్లారు. సో ఇలా జరుగుతుందని చెప్పకుండానే చేసినా కానీ వాళ్ళకి ఎలాగోలాగా తెలుసుకొని ఇన్ఫర్మేషన్ వాళ్ళది వాళ్ళు ఇండ్లు కాపాడుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. దీంతో వాళ్ళకు ఒక ఐడియా వచ్చిందనమాట. ఏం చేశారు, లబ్ధిదారు ఇండ్లలో ఉంటున్నారని తెలుసుకోవడం కష్టంగా మారిందని అందుకే అధికారులు కొత్త ప్లాన్ అనుసరించారు. ఆ ఇండ్లకు సంబంధించి గత నాలుగు నెలల పాటు చెల్లించిన కరెంటు బిల్లు లిస్ట్ అయితే చూశారనమాట. పైలట్ ప్రాజెక్టులో భాగంగా ఈసీఐఎల్ సమీపంలో రాంపల్లిలో ఉన్న రెండు వేల రెండు వందల డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించిన కరెంటు బిల్లులు పరిశీలించారు. చాలా ఇండ్లకు కనీసం యాభై యూనిట్లు కూడా కరెంటు కాలకపోవడంతో ఆ ఇండ్లలో లబ్ధిదారులు ఉండటం లేదని వాళ్ళు తేల్చేశారనమాట. సో ఇలా ఐడెంటిఫై చేశారనమాట. ఫోర్ మంత్స్ నుంచి ఉన్న కరెంటు బిల్ని వాళ్ళు చెక్ చేయడం వల్ల ఉంటే ఖచ్చితంగా కరెంటు బిల్ వస్తుంది కదా, లేరు కాబట్టి రావట్లేదని తేలిపోయింది. ఇండ్లలో లబ్ధిదారులు నివసించి ఉంటే కనీసం నూట యాభై నుంచి రెండు వందల యూనిట్ల వరకైనా కరెంటు ఖాళీ ఉండేదని అంచనాకు వచ్చారు. అలాగే మహేశ్వరం నియోజకవర్గంలోని కార్లు, ట్రాక్టర్లు ఉన్న నూట అరవై ఐదు మంది డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇండ్లు ఇచ్చినట్లు సర్వేలో తేలింది. దీంతో ఈ లబ్ధిదారులు హౌసింగ్ కార్పొరేషన్ ఆఫీస్కు వచ్చి ఆందోళన చేపట్టారు. చాలా మందికి ట్రాక్టర్లు, కార్లు ఉన్నా డబల్ ఇండ్లు ఇచ్చారని, కేవలం మమ్మల్ని మాత్రమే ఎందుకు తొలగించారు అని చెప్పేసి వాళ్ళ అధికారుల్ని ప్రశ్ని ప్రశ్నించారనమాట.
అయితే కారు, ట్రాక్టర్లు ఉన్నోళ్ళకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తారా ఇవ్వరా అంటే ఆల్రెడీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పదిహేనులో హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీతో పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వాలని స్కీమ్ను ప్రారంభించింది. ఇందులో భాగంగా జీహెచ్ఎంసీలో లక్ష ఇండ్లు, జిల్లాల్లో లక్ష డెబ్బై రెండు వేల ఇండ్లను మంజూరు చేశారు. ఇందులో లక్ష తొంభై ఎనిమిది వేల ఇండ్లు పూర్తి కాగా ఇందులో లక్ష నలభై ఎనిమిది వేల ఇండ్లు అనేవి లబ్ధిదారులకు కేటాయించారు. ఇంకా యాభై తొమ్మిది వేల ఇండ్లు లబ్ధిదారులకు కేటాయించాల్సి ఉంది. మరో ఇరవై తొమ్మిది వేల ఇండ్లు నిర్మాణంలో ఉన్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల రూల్స్ ప్రకారం ఫోర్ వీలర్ ఉంటే డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వడానికి కుదరదు. సో ప్రభుత్వాల రూల్ ప్రకారం ఫోర్ వీలర్ ఉంటే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వడం కుదరదు. ఇందిరమ్మ ఇండ్లు ప్రభుత్వం నుంచి వచ్చే ఏ హౌసింగ్ స్కీమ్కు అయినా అనర్హులు అని అధికారులు చెబుతున్నారు. అయితే గత పదేళ్లలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పొందిన వాళ్ళలో ట్రాక్టర్లు, కార్లు ఉన్న వాళ్ళు వేల మంది డబుల్ బెడ్రూమ్ ఇండ్లు దక్కినట్లు గ్రేటర్లో ఇటీవల చేసిన సర్వేలో వెల్లడైందని ఓ ఉన్నతాధికారి తెలిపారు. సో మమ్మల్ని మాత్రమే ఎందుకు తీసేస్తున్నారు, ఇలా చాలా మందికి వచ్చాయి, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి, మమ్మల్ని మాత్రమే అలా ఎలా తీసేస్తారు అని చెప్పేసి అడిగారు. సో అలా ఉన్న ప్రతి ఒక్కరి ఇల్లు అయితే వెనక్కి తీసుకోవడం అయితే జరుగుతుంది నన్ను అడిగితే. అయితే మిగతా డిస్టిక్స్లో కూడా అయితే డబుల్ బెడ్రూమ్ ఇండ్ల గురించి సర్వే జరుగుతుందన్నమాట. గ్రేటర్ హైదరాబాద్లో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల సర్వే పూర్తి కావడంతో త్వరలో జిల్లాలలో సర్వే చేసేందుకు హౌసింగ్ అధికారులు రెడీ అవుతున్నారు. గ్రేటర్లో సర్వే చేసిన సమయంలో సంగారెడ్డి నుంచి అధికారులు తీసుకువచ్చి వారిని ట్రైనింగ్ ఇచ్చి సిజిజి రూపొందించిన యాప్తో ఈ సర్వే చేశారు. ఇప్పుడు జిల్లాల్లో ఇతర శాఖల అధికారులను ఈ సర్వేకు ఉపయోగిస్తున్నట్టు తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులకు కేటాయించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు యాభై తొమ్మిది వేల నాలుగు వందలు ఉన్నట్లు అధికారులు చెబుతున్నారు. ఇంకా కేటాయించనివి యాభై తొమ్మిది వేల నాలుగు వందలు ఉన్నాయి. ఇందులో ఒక జీహెచ్ఎంసీలోనే ఇరవై రెండు వేలు ఉన్నాయి. ఇండ్ల కేటాయింపులు అప్లికేషన్ పెట్టుకొని సొంత జాగా లేని పేదలకు మాత్రమే వీటిని కేటాయించాలని చెప్పేసి మన గవర్నమెంట్ అయితే ఫిక్స్ అయింది. అందుకోసం ఇలా ఫోర్ వీలర్స్ ఉన్న వాళ్ళని, ఆల్రెడీ ఇల్లు ఉండి మళ్ళీ ఇల్లు వచ్చిన వాళ్ళని, అందులో ఉండని వాళ్ళని అందరి దగ్గర నుంచి ఇండ్ల పట్టాలు తీసేసుకొని అర్హులకు మాత్రమే డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వాలని అయితే గట్టిగా ఫిక్స్ అయిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా అనర్హులకు దక్కిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అర్హులకు ఇవ్వాలని ప్రభుత్వం యోచిస్తుంది. ప్రజాపాలనలో అప్లికేషన్లు లక్షల మందికి లక్షల్లో ఉన్నాయి. ఆ లక్షల మందికి సొంత ఇల్లు కానీ జాగా కానీ లేని వాళ్ళు ఉండటం, అర్బన్ ఏరియాల్లో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి సరిపడా జాగా లేకపోవడంతో డబల్ ఇండ్లను కేటాయించాలని చూస్తుంది. సో
సో ఒకరి మీద ఒకరు కంప్లైంట్ ఇచ్చుకోవడం వల్ల అనర్హులకి వెళ్ళిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అయితే అన్ని తిరిగి రాబోతున్నాయి. అవి ఖచ్చితంగా అర్హులకి వెళ్ళాలని వాళ్ళు కూడా చూస్తున్నారు కాబట్టి సో ఇది ఒక గుడ్ న్యూసే. At the same time double bedroom ఇండ్లు ఎవరెవరికైతే వస్తుందో, ఎక్కడెక్కడైతే సర్వే జరిగి అయిపోతుందో ఆ మెసేజెస్ అయితే వస్తున్నాయి అనమాట. ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ వస్తే నేను ఖచ్చితంగా మీకు షేర్ చేస్తాను. ఇది మ్యాటర్. వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. Thank you.